సింపుల్ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకోండి. నేను చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు చేత్తో కనుక మిక్స్ చేసుకున్నట్లయితే ఈ ఉప్పు కారం అంతా కూడా ఉల్లిపాయ ముక్కల్లోకి పట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 ఎగ్స్ని ఇందులో వేసేసుకోండి. ఎగ్స్ని వేసుకున్న తర్వాత వీటిల్ని బాగా బీట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఆమ్లెట్ అంత ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనము మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ప్యాన్లో యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. నిమిషానికే మనకి ఎగ్ అయితే ఒక సైడ్ బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఎగ్ని రెండో వైపును కూడా టర్న్ చేసుకొని మరొక వైపుని కూడా మనం దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుంటే ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది.